కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిలో ట్రిపుల్ షూటర్ గ్రౌండ్ ఎంట్రీ, నెల్లూరులో కార్యాలయం ప్రారంభోత్సవం. కావలిలో ఎంపీ విజయసాయిరెడ్డికి ఘన స్వాగతం పలికిన ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి. ముందుగా గజమాలతో సత్కారం, శాలువాతో ఆహ్వానం. భారీగా తరలివచ్చిన పార్టీ నాయకులు, కార్యకర్తలు. 600 కార్లతో ఉప్పొంగిన నేషనల్ హైవే. కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డితో పాటు పాల్గొన్న రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు. రాజ్యసభ సభ్యులు విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీ నెల్లూరు పార్లమెంట్ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించిన తరువాత నెల్లూరులో పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా నెల్లూరుకు వెళ్తున్న విజయసాయిరెడ్డికి కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి రుద్రకోట గ్రామం వద్ద నుండి స్వాగతం పలికి భారీ క్రెయిన్ సహాయంతో గజమాల వేసి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ రావు, ఉదయగిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. సుమారు 600 వాహనాలతో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కావలి నుండి నెల్లూరు వరకు కార్ల ర్యాలీ నిర్వహించారు.
కావలి కావలి గడ్డ మీద అన్నా వచ్చాడో, ప్రతాపన్న వచ్చాడో.
నాకు పోటీ వస్తా పిల్లోడికి.
కాలేదు, అంతే పెట్టండి. ఆ పక్క వెనక్కి, ఈ పక్క క్లీన్ ఉండాలి మనకు. దయచేసి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫ్రంట్ వెళ్ళాలి. ఇక్కడ ఎవరు ఉండొద్దు. ఆ ముందు వాళ్ళందరూ కూడా
తమ్ముడు, లాగు. ఏ తమ్ముడు, కొంచెం వీడియోలు పెట్టరా.
ముందుకెళ్ళాలి. కాన్వాయ్ తర్వాత ఫాలో అవ్వాలి. సైడ్ తీసుకో వేణు, సైడ్ తీసుకో. అన్ని ముందుకెట్టండి. బాబు, అక్కడ ఏ కారు ఉండకూడదు, దయచేసి.
ఇస్తారు. మీరందరూ కూడా ఈ ర్యాలీ స్టార్ట్ అవడంతో మీ మీ కార్ల కాడికి వెళ్ళి మీరందరూ కూడా అక్కడ ఉండాల్సిందిగా కోరుతూ ఉన్నాము. ఎందువలంటే ఇక్కడ మళ్ళా ఉలవపాళ్ళ కాడ ఆంజనేయ స్వామి గుడి కాడికి అక్కడ పూజ ఆగుతారు. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఎవరి వెహికల్స్ వాళ్ళ కాడికి పోయి ఉండాలి. వాళ్ళు వచ్చిన తర్వాత మీరందరూ కూడా మీ మీ వెహికల్స్ కాడికి పోయి మీరు ఉండాల్సిందిగా కోరుతూ ఉన్నాం.
సింగిల్ వరుసలోనే వెళ్ళాలి. ఒకే లైన్ పెట్టండి. మీ మీ ఫోన్ నెంబర్లు మీతో వచ్చిన వాళ్ళకి కాంటాక్ట్లో ఉండండి. అందరూ కూడా కరెక్ట్గా అడ్జస్ట్మెంట్ అవ్వండి. ప్రతి ఒక్కరు సింగిల్ లైన్, సింగిల్ లైన్, ఒకే లైన్, రెండో లైన్లో వద్దు.
రావాల్సినటువంటి ఇన్ఛార్జీలు కానీ వార్డు నాయకులు కానీ ఫోన్ చేసి ఎవరు కూడా వాళ్ళని కలెక్ట్ చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాము.
నమస్కారం. గౌరవనీయులు పెద్దలు, గతంలో మనకి రీజనల్ కోఆర్డినేటర్గా పనిచేసిన వ్యక్తి, మన రాజ్యసభ సభ్యులు, మన నెల్లూరు జిల్లాకి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయబోతున్న శ్రీ విజయసాయిరెడ్డి గారు ఈరోజు నెల్లూరు పార్టీ కార్యాలయం ఓపెనింగ్ సందర్భంగా మొట్టమొదటిగా మన కావలికి విచ్చేస్తున్న సందర్భంగా ఈరోజు ఉదయగిరి నుంచి, అదేవిధంగా ఆత్మకూరు నుంచి ఈరోజు మన కావలిలో ఆయన్ని రిసీవ్ చేసుకుంటున్న సందర్భంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఉదయగిరి ఇన్ఛార్జ్ పెద్దలు గౌరవనీయులు రాజన్న గారికి, అదేవిధంగా రాజన్నతో పాటు వచ్చిన నాయకులందరికీ, అదేవిధంగా ఈరోజు కావలి నియోజకవర్గం నుంచి వచ్చేసిన అన్ని మండలాలు మరియు పట్టణ నాయకులందరికీ, కార్యకర్తలకి అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు దాదాపు 400 నుంచి 500 కార్లతోటి ఈ ర్యాలీ విజయసాయిరెడ్డి గారితో కలిసి ప్రయాణించడం నిజంగా చాలా సంతోషం. ఈ కార్యక్రమానికి ఇంత ఉదయాన్నే కూడా మీరందరూ ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే జోషు వైఎస్ఆర్సీపీ ఎప్పుడు కూడా ముందుండాలని కూడా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఈరోజు విజయసాయిరెడ్డి గారు నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాడంటేనే ఈరోజు తెలుగుదేశం గుండెలు రైలు పరిగెత్తున్నాయి. ఎందుకంటే గతంలో మనం విపిఆర్ గారికి ఇక్కడ మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేయమని చెబితే ఆయన ఈరోజు మన పార్టీని మన క్యాడర్ని అందరినీ కూడా మోసం చేసి ఈ రోజు తెలుగుదేశం పోయిన పరిస్థితి మనం చూసాం. అందుకే ఈరోజు అందరూ కూడా సన్నద్ధమవ్వండి, తగిన బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశానికి గతంలో ఏ విధంగా బుద్ధి చెప్పారో దానికంటే రెట్టింపుగా చెప్పాలి. రెట్టింపు మెజార్టీ కూడా అందరికీ వచ్చే విధంగా అందరం కూడా కృషి చేయాలని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు అందరూ కూడా ఉత్సాహంగా ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి గాంధీ గోపాలన్న మాట్లాడతారని కూడా మీకు తెలియజేస్తాను. ముందున్న అందరూ కూడా వెనక్కి వచ్చేయండి మా అన్న ఇటు వచ్చేయండి, పద్మనాభ ఇటు వచ్చి వెనక్కి వచ్చేయండి, అదే వెనక్కి వచ్చేయండి, ఇటు ఇటు అడ్డం కాదు, వెహికల్స్ అడ్డం ఉండకూడదు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ, న్యూరాలజీ, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజీ, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.